పంట పొలాలకు వెళ్లేందుకు దారి కోసం ఓ రైతు పురుగుల మందు డబ్బాతో మంచినీటి ట్యాంక్ ఎక్కిన సంఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారంలో హుసేన్మియా వాగు ప్రాంతంలోని పంట పొలాలకు వెళ్లే రహదారి సమస్య పరిష్కరించాలని అంబాల రాజేందర్ అనే రైతు పురుగుల మందు డబ్బాతో మంచినీటి ట్యాంక్ పైకి ఎక్కారు. సుమారు 3 గంటల పాటు రాజేందర్ పురుగుల మందు డబ్బాతో ట్యాంక్ పై ఉండడంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు రాజేందర్తో ఫోన్లో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో వాటర్ ట్యాంక్ పై నుంచి కిందకు దిగాడు. గత 3 సంవత్సరాల క్రితం గ్రామానికి చెందిన యాట ఓదేలు తన వ్యవసాయ భూమి పక్కనున్న రహదారి నాదేనని తొలగించి సాగు చేశాడని, అప్పటి నుంచి మాకు వ్యవసాయ భూమికి వెళ్లడానికి రహదారి లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నాడు. రెవెన్యూ అధికారులు స్పందించి మా సమస్య పరిష్కరించాలని వారు కోరారు.
గత 3 సంవత్సరాల నుంచి యాట ఓదెలనే వ్యక్తి లెఫ్ట్ కెనాల్ల రైతులు నడిచే దారి, రైతులకు పంట పొలాలకు పోయే నీళ్లు పోకుండా అడ్డుకుంటూ, రైతులు పోకుండా దారిని ధ్వంసం చేసి నానా ఇబ్బందులు పెడతా ఉన్నాడు. ఆ విషయంపై గత 3 సంవత్సరాల నుంచి ఇరిగేషన్ అధికారుల చుట్టూ, తర్వాత ప్రజాప్రతినిధుల చుట్టూ, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ చుట్టూ కూడా చాలా సందర్భంలో తిరిగిన సందర్భం, ఎవరు కూడా ఈ సమస్యను పరిష్కరించలేదు. ఈ సమస్య పరిష్కారం కాకపోవడం వలన చాలా బాధపడి ఈరోజు గంగారంలో వాటర్ ట్యాంక్ ఎక్కడం జరిగింది. ఆ వాటర్ ట్యాంక్ ఎక్కిన సందర్భంలో అందరు అధికారులు కూడా ఫోన్లో మాట్లాడి ఈ సమస్యను మేము పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు విజయన్న గారు కూడా, తమ్ముడు నేను ఆ విషయాన్ని నేను వెంటనే పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. గంగారం గ్రామ ప్రజలకు సంబంధించి ఒక రోజుకొక 200-300 మంది రైతులు, రైతు కూలీలు నడుస్తారు కాబట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.